Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దినవాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి దిన వృత్తాంతములు మొదటి గ్రంథము 19వ అధ్యాయము 13వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. ధైర్యము కలిగి ఉండుము, మన నిమిత్తము యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దానిని చేయును. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, గత రాత్రంతయు నీ మహాకృపలో కాపాడి ఉదయాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ప్రభువా, ఈ సమయం ముందు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడండి. దేవా, మాకు ఏది మంచిదో అది నీవు చేయగల దేవుడవు నాయన. ప్రతి విషయాల్లో ధైర్యము కలిగి ఉండడానికి సహాయం చేయండి. పరిస్థితులను బట్టి కంగారు పడిపోకుండా తండ్రి, ఆర్థిక పరిస్థితులను బట్టి కలవరపడకుండా నీ వాక్యమును బట్టి ధైర్యపడి ముందుకు కొనసాగడానికి కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ సందర్భాన్ని మీకు కొద్దిగా వివరిస్తాను. దావీదు ఇశ్రాయేలుకు రాజుగా ఉండగా పక్క దేశంలో క్రొత్తగా ఒక రాజు వస్తాడు. అతని పేరు హామాను. ఎస్తేరు గ్రంథములో ఉండేటువంటి హామాను వేరు, ఈ హామాను వేరు. ఆ హామాను రాజు అయిన వెంటనే హామాను తండ్రి దావీదుకు ఒకప్పుడు సహాయం చేశాడు. దానికి కృతజ్ఞతగా దావీదు కొంతమంది సేవకులను హామాను దగ్గరికి పంపిస్తాడు. కృతజ్ఞతతో కొన్ని బహుమానాలు అక్కడికి పంపిస్తాడు. అయితే హామాను వారిని ఏం చేస్తాడంటే, వారిని పట్టుకుని వాళ్ళ తలలు గొరికించి, అనగా వెంట్రుకలు తీయించి, అవమానపరిచి తిరిగి పంపించేస్తాడు. ఇది తెలుసుకున్న దావీదు తన సైన్యాధిపతి అయినటువంటి యోవాబును వారి మీదకి యుద్ధానికి పంపిస్తాడు. అయితే దావీదు యోవాబును యుద్ధానికి పంపించకముందే ఈ హామాను, నేను దావీదు సేవకులను ఇలా చేశాను కదా, తప్పనిసరిగా వాళ్ళు యుద్ధానికి వస్తారనేటువంటి ఉద్దేశంతో పక్క దేశాల వారిని, సిరియా ఆ ప్రాంతములో రాజులందరినీ సమకూర్చుకొని దావీదు మీదకి యుద్ధానికి వస్తాడు. అది తెలుసుకున్నటువంటి దావీదు మరి తన రాజ్య పనులలో బిజీగా ఉండటం వలన సైన్యాధిపతి అయినటువంటి యోవాబును పంపిస్తాడు. యోవాబు తన సహోదరుడైనటువంటి అబీషైని సమకూర్చుకొని యుద్ధానికి బయలుదేరుతూ ఈ మాటలు అబీషైతో అంటున్నాడు. ధైర్యము కలిగి ఉండు, మన నిమిత్తం యెహోవా తన దృష్టికి ఏది మంచిదో దానిని చేయును అని. చివరకు ఆ యుద్ధములో వారు అన్యులు ఎక్కువ మంది ఉన్నప్పటికీ కూడా దావీదు సైన్యం విజయం సాధిస్తుంది. ప్రభునందు ప్రియులారా, ఎట్టి పరిస్థితుల్లోనూ అవతల వారిని చూసి మనము అధైర్యపడకూడదు. ప్రభువారు మన పక్షమున ఉండగా మనం ధైర్యం కలిగి ఉండాలి. ధైర్యం కలిగి ఉంటే మన నిమిత్తము మనకి ఏది మంచిదో ఆయనకి తెలుసు. కాబట్టి ఒకవేళ మనం మంచిదాన్ని కోల్పోతున్నప్పుడు వెంటనే కలవరపడిపోకుండా, అది మనకు మంచిది కాదేమో, ఒకవేళ దేవుని దృష్టిలో అది మనకు ఉండకూడదేమో, ఉంటే మనకు నష్టమేమో అని గ్రహించి దేవుని చిత్తానికి విడిచిపెట్టాలి. దేవుని వాక్యంలో నీ భారం యెహోవా మీద మోపుము అని వ్రాయబడి ఉంది. కాబట్టి ప్రతి సందర్భంలోనూ కూడా మనం చాలాసార్లు మేలు కలగాలని ఆశిస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో మనకు నష్టమే జరుగుతుంది. ఆ నష్టము ద్వారా మనకు చాలా సందర్భాల్లో మనకు తెలియని మేలు జరుగుతుంది. కాబట్టి పరిస్థితులను బట్టి మనం కంగారు పడకుండా, ఏదైనా నష్టం కలిగినప్పుడు, ఏదైనా మరి లోటు వచ్చినప్పుడు ఆ పరిస్థితుల్లో కూడా అది దేవుని చిత్తమేమో అనుకుని మనము ప్రార్థించి దేవుని చిత్తం కొరకు కనిపెట్టి ఆయన తప్పనిసరిగా మన జీవితాల్లో మేలే చేస్తారు అని గ్రహించుకొని ధైర్యంగా ఉందాం. అటువంటి ధన్యత ఈ వాక్యం వినుచున్న మనందరికీ ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.